కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవిందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవిందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు మనం అన్నది ఒకే మాటని నాకిన్నాళ్ళు తెలుసు నువ్వు నేను ఇద్దరున్నామంటే నమ్మనంటూ ఉంది మనసు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు ఈనాడే సరికొత్తగా మొదలైందా మన జీవితం గతమంటూ ఏం లేదని చెరిగిందా ప్రతిజ్ఞాపకం కనులు మూసుకొని ఏం లాభం తలైపోదుగా ఏ సత్యం ఎటూ తెలుసని నీ మౌనం ఎటూ తెలియని ప్రయాణం ప్రతిక్షణో ఎదురయే నన్నీ దాటగలదా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవిందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు గాలిపటం గగనానిదా ఎగరేసి ఈ నీలదా నా హృదయం నీ చెలిమిదా ముడివేసి ఇంకొకరిదా నిన్న మొన్నలని నిలువెల్లా నిత్యం నిన్ను తడిమే వేలా తడే దాచుకున్న ఆకాశాన ఆకాశానను ఎటు ఉన్నా కరగక శిలై ఉండగలవా కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకొందుకు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకొందుకు మనం అన్నది ఒకే మాటని నాకిన్నాళ్ళు తెలుసు నువ్వు నేను ఇద్దరున్నామంటే నమ్మనంటూ ఉంది మనసు హా